శ్రీకాళహస్తీశ్వరాలయంలో శివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని రాత్రి శివపార్వతుల తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. మొదట అలంకార మండపంలో ఉత్సవమూర్తులకు విశేష అలంకరణలు చేసి పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను చప్పరాలపై అధిష్ఠింపజేసి మంగళ వాయిద్యాలు, మేళతాళాల మధ్య బాబు అగ్రహారంలోని నారద పుష్కరిణి వద్దకు తీసుకువచ్చారు. వినాయక స్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరుడు, భక్త కన్నప్ప ముందు సాగారు. శ్రీకాళహస్తీశ్వరుడు ఓ తెప్పపై, జ్ఞానప్రసూనాంబ అమ్మవారు మరో తెప్పపై ఆసీనులై పుష్కరిణిలో విహరించారు. ఐదు ప్రదక్షిణలు నిర్వహించిన అర్చకులు ప్రతి ప్రదక్షిణకు ప్రత్యేక హారతులు సమర్పించి భక్తులకు కనువిందు చేశారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దంపతులు, ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు దంపతులు, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, temple inspector Hariyadav, D S P Umamaheswararao, D E Venugopal Reddy తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామి అమ్మవార్ల తెప్పోత్సవం జరిగింది. ఈ తెప్పోత్సవానికి అనేక మంది, వేల మంది భక్తులు ఇచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎంచేతంటే ఒక కార్యం జరుగుతూ ఉందంటే అక్కడ విశేషంగా భక్తులు రావడంతోనే అధికారులు కూడా చలనం వస్తుంది. ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా స్వామి అమ్మవార్లు నారద పుష్కరిణిలో ఐదు పర్యాయాలు పుష్కరిణి చుట్టూ తిరుగుతూ.
నీవుగా ఒక తెప్ప కూడా చేయించేంత ముందు బాడుగు తెచ్చుకునే వాళ్ళం. వచ్చే సంవత్సరం ఇంకొక తెప్ప కూడా రెడీ చేస్తాం. ఖచ్చితంగా ఈ రోజు వైభవంగా జరుగుతున్నది. ఈ రోజు మామూలుగా రెండింతలు క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. బయట లోపల ఎంతమంది ఉన్నారు, బయట దానికి డబుల్ ఉన్నారు. అందులో ప్రసాదంగా దేవుడికి అన్ని కూడా చేయటం జరిగింది. కాబట్టి శివరాత్రి కనువిని ఎదుగుల్లో ఇంతవరకు ఎక్కడ ఇప్పుడు జరిగినట్టుగా డెకరేషన్ కావచ్చు, అదేవిధంగా ఆర్గనైజ్ కూడా.
అంటే ఆల్రెడీ మనం టెంపుల్ ఈఓ గారితో మాట్లాడి గజీ తగాలని పెట్టడం జరిగింది. అదే రూప్ పార్టీస్ కూడా మీరు చూసైతే four sides complete rope parties కూడా పెట్టడం జరిగింది. దీనికి కూడా ఒక రెండు స్పెషల్ పార్టీలు అలొకేట్ చేయడం జరిగింది. అదే ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి, అడిషనల్ ఎస్పీ ర్యాంక్ అధికారి కూడా అక్కడ పెట్టడం జరిగింది.